అల్యూమినియం పాత్ర అతి వాడకం ముప్పు. ఒకప్పుడు వంట చేయాలంటే మట్టి పాత్రలే వినియోగించేవాళ్ళు. ఆ తర్వాత కాలక్రమేణా వంటింట్లోకి రాగి, ఇత్తడి, స్టీల్, అల్యూమినియం, నాన్ స్టిక్ పాత్రలు చొచ్చుకు వచ్చేశాయి. ప్రస్తుతం వీటిలో అత్యధిక మంది ఉపయోగించేవి అల్యూమినియం పాత్రలే. అన్నం, కూర, పిండి వంటలు, వంటకం ఏదైనా అల్యూమినియం గిన్నెలే ఉండాల్సిందే. ఈ పాత్రలు ఉపయోగించడం వరకు బాగానే ఉన్నా వాటిని సుదీర్ఘకాలం వాడడం ఆరోగ్యానికి ఎంత మాత్రం మంచిది కాదని వైద్యులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఈ వంట పాత్రలకు ఎక్స్పైరీ ఉంటుందని బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్ వెల్లడించింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో ఇండియన్ అల్యూమినియం కంపెనీ మన దేశంలో ఉత్పాదకత ప్రారంభించింది. అనంతరం అల్యూమినియం వంట పాత్రల తయారీ కుటీర పరిశ్రమగా మారింది. దేశంలో ఈ పాత్రలు లేని వంటగది ఉండదు. అందుబాటు ధరలో లభిస్తుండటంతో ప్రజలు వీటిని విరివిగా ఉపయోగిస్తూ ఉన్నారు. అయితే వీటిని సుదీర్ఘకాలం ఉపయోగించకూడదని వైద్యులు హెచ్చరిస్తూ ఉన్నారు. వీటి తయారీ నాణ్యతను బట్టి పన్నెండు నుండి ఇరవై నాలుగు నెలలకు ఒక్కసారి పాత్రలను మారుస్తుండాలని బిఐఎస్ సూచించింది. తేలికైన వంట పాత్రలను ఏడాదికి మించి వాడకూడదని తెలిపింది. సూపర్ గ్రేడ్ వంటి సామాగ్రి సైతం అధిక ఉష్ణోగ్రతలో వేడికి గురై నెలల వ్యవధిలోనే పాడైపోతుందని పేర్కొనింది. ఈ క్రమంలో వీటిని రెండేళ్లకు మించి వినియోగించకపోవడం ఉత్తమమని సూచించింది. అల్యూమినియం వంట పాత్రలు తయారీ ప్రమాణాలను బిఐఎస్ సవరించింది. వంట పాత్రల తయారీలో సీసం, కాడ్మియం, పాదరసం, హాక్సావాలెంట్ క్రోమియం వంటివి సున్నా పాయింట్ సున్నా ఐదు శాతం కంటే తక్కువ ఉండాలని స్పష్టం చేసింది. వచ్చే నెల నుండి దేశంలోని చిన్న పరిశ్రమలు, అక్టోబర్ నుండి సూక్ష్మ పరిశ్రమల్లో ఈ నిబంధనలు అమల్లోకి రానున్నాయి. అలాగే వంట పాత్రలపై అల్యూమినియం గ్రేడ్ను లేబలింగ్ చేయడం తప్పనిసరి చేసింది. ఈ పాత్రలు ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ పాత్రల్లో టమాటో, చింతపండు, నిమ్మకాయ వంటి పుల్లటి పదార్థాలతో వంటకం చేయడం వల్ల అల్యూమినియం కరిగి ఆహారంలోకి చేరుతుందని నిపుణులు చెబుతూ ఉన్నారు. ఆ ఆహారం శరీరంలోకి ప్రవేశించి ఆరోగ్యంపై దుష్ప్రభావం చూపుతుందని తెలిపారు. ఎముకలు, మెదడు సంబంధిత సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందని హెచ్చరిస్తూ ఉన్నారు. ముఖ్యంగా దీర్ఘకాల కిడ్నీ జబ్బుతో బాధపడే వారికి మరింత ఎక్కువ హాని చేసే అవకాశం ఉందని వివరించారు.